Andhra Pradesh లో కల్తీ మద్యం ఏరులై పారుతుంది. ఈ మాట ప్రభుత్వమే అంగీకరిస్తుంది. తాగుతున్నది కల్తీ మద్యమో అసలైన మద్యమో తెలుసుకునేందుకు ఒక యాప్ కూడా రంగంలోకి తీసుకొచ్చినట్టు అధికారికంగా వెల్లడించింది. అయితే ఈ కల్తీ మద్యానికి కారకులు ఎవరు అన్న దాని మీదే ఇప్పుడు రాజకీయంగా పెను సంచలనాలు వెల్లడవుతున్నాయి. ఇటీవల పట్టుబడిన కల్తీ మద్యం కేసులోని A1 నిందితుడు Janardhan Rao వెల్లడించిన విషయాల ప్రకారంగా ysrcp కి చెందిన మాజీ మంత్రి జోగి రమేష్ పాత్ర చుట్టూ అనేక ఆసక్తికర పరిణామాలు సాగుతున్నాయి. జోగి రమేషే కల్తీ మద్యం తయారీ యూనిట్ thamballapalle లో పెట్టించారు అంటూ Janardhan Rao చెప్పినట్టుగా కథనాలు. అసలు జోగి రమేష్ Telugudesam పార్టీ హయాంలో thamballapalle కేంద్రంగా లిక్కర్ తయారీ యూనిట్ పెట్టించారు అంటూ చెబుతున్నటువంటి మాటలు నమ్మాలా? ఇంతకాలంగా ఈ లిక్కర్ తయారీ యూనిట్ చాలా కాలం నుంచి నడుస్తుంది అన్న మాట నమ్మాలా? Janardhan Rao చెప్తున్నట్టు మాటల ప్రకారంగా 4 నెలల క్రితం ఇబ్రహీంపట్నంలో పెట్టాలనుకున్నటువంటి ఆ లిక్కర్ తయారీ యూనిట్ని Janardhan Rao ఆధ్వర్యంలోనే thamballapalle లో ఏర్పాటు చేశారు. అంటే mulakalacheruvu లిక్కర్ కుటీర పరిశ్రమకు మూలకారకుడు జోగి రమేష్. ఇది Janardhan Rao ఆరోపణ. మరి ఆయన చెప్పిందే నిజం అనుకుంటే ఇన్నాళ్ళుగా ఎక్సైజ్ అధికారులు 2 ఏళ్లుగా ఈ లిక్కర్ దందా నడుస్తుంది, ఎన్నికల ముందు నుంచే తయారీ యూనిట్ నడుస్తుంది అని చెప్తున్నటువంటి మాటలో నిజమెంత? అధికారికంగా రిమాండ్ రిపోర్ట్లోనే పేర్కొన్న దాని ప్రకారంగా గడిచిన 2 ఏళ్లకు పైగా ఈ లిక్కర్ దందా నడుస్తుంది. కానీ Janardhan Rao చెప్పిన మాట ప్రకారంగా 4 నెలల క్రితమే ములకల చెరువులో ఈ తయారీ యూనిట్ పెట్టారు. ఎక్కడో ఈ రెండు విషయాలు సింక్ అవుతున్నటువంటి ఆనవాళ్ళైతే కనిపించట్లేదు. అయినా కానీ జోగి రమేష్ పాత్ర గురించి చాలా పెద్ద స్కెచ్ చేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. అంటే ysrcp పాత్ర కూడా ఇందులో ఉంది అని చెప్పే ప్రయత్నంలో జోగి రమేష్ని ఇందులో భాగస్వామ్యం చేసే ప్రయత్నంలో ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుంది. వాస్తవానికి ysrcp హయాంలోనే ఇది మొదలైందని, ysrcp హయాం నుంచి ఇది సాగుతోందని ఇంతకాలంగా Telugudesam పార్టీ నేతలు చెప్తున్న మాట. కానీ ఇప్పుడు హఠాత్తుగా అది 4 నెలల క్రితమే ప్రారంభించామని, దానికి జోగి రమేష్ నాయకత్వం వహించారన్నట్టుగా చెప్తున్నటువంటి మాటలతో TDP ప్రచారం వాస్తవం కాదని తేలింది. ఇక ఇప్పుడు జోగి రమేష్ పాత్ర ఎంత అన్నది ముఖ్యమైనటువంటి అంశం. జోగి రమేష్ thamballapalle లో లిక్కర్ దందా స్టార్ట్ చేస్తే మరి 4 నెలలుగా ఈ ప్రభుత్వం ఎందుకని దాన్ని అడ్డుకట్ట వేయలేకపోయింది? మరి అందులో Thamballapalle Telugudesam పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు?
జయచంద్రారెడ్డి మొన్నటి ఎన్నికలకు ముందే Telugudesam పార్టీలోకి వచ్చారు కాబట్టి ఆయన జోగి రమేష్తో చేతులు కలిపారు అనుకుంటే మరి సురేందర్ నాయుడు పాత్ర ఏంటి? సురేందర్ నాయుడు ఆరంభం నుంచి అదే Telugudesam పార్టీలో, పైగా Telugudesam పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఆయన మీద కేసులు కూడా తొలగించి ప్రోత్సహించిన సందర్భాలు ఉన్నటువంటి దశలో Telugudesam పార్టీ నాయకుడు సురేందర్ నాయుడు జోగి రమేష్తో ఎలా చేతులు కలిపారు? ysrcp కుట్ర చేసి ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసమే ఈ కల్తీ లిక్కర్ తయారు చేస్తుంటే అడ్డుకోలేకపోయిన ప్రభుత్వాన్ని వైఫల్యమా? లేకుంటే ysrcp స్కెచ్లో భాగస్వాములుగా మారిన TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి TDP లో సీనియర్ నాయకుడిగా ఉన్న సురేంద్ర నాయుడు, TDP లో చాలా కాలంగా కొనసాగుతున్న Janardhan Rao, వీళ్ళందరిది అసలు వ్యవహారమా? ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఆసక్తికరమైనటువంటి పరిణామం. లిక్కర్ కేసుని ఏదో రకంగా ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చి ఈ ఉదంతాన్ని ysrcp మెడకు చుట్టే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందా అనే సందేహాలు మరింతగా బలపడుతున్నాయి. అంతే తప్ప కేసులో నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందని, కేసుని పక్కాగా విచారించి అసలు వాస్తవాలు వెలికితీసి భవిష్యత్తులో కల్తీ మద్యం లేకుండా రాష్ట్రంలో మద్యం ప్రియులని కాపాడదామనేటువంటి ఉద్దేశం ఎక్కడా ఉన్నట్టు కనిపించట్లేదు. చిత్తశుద్ధితో కేసు దర్యాప్తు చేయడం, అసలు కారకుల్ని వెలుగులోకి తీసుకురావడం, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా అడ్డుకోవడం ప్రభుత్వ బాధ్యత. కానీ ఇప్పుడు అందుకు విరుద్ధంగా ఈ కేసు ఇంత పెద్ద రచ్చకి దారితీసినటువంటి పరిణామాల్ని ysrcp మెడకు చుట్టేయాలనేటువంటి ఆతృతలో ప్రభుత్వం మరికొన్ని మిస్టేక్ చేస్తుందా అనే సందేహం కలుగుతుంది. ఎందుకంటే Janardhan Rao, అదే సురేంద్ర నాయుడు, ఆ జయచంద్రారెడ్డి ముగ్గురు అనేక రకాల వ్యవహారాలు నడిపారు. ఆ స్నేహాన్ని ఇప్పుడు కొనసాగించినట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతోంది. అయినప్పటికీ ఈ మొత్తం వ్యవహారాన్ని అటు ఇటు మళ్లించే ప్రయత్నంలో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. ఆరంభం నుంచి Telugudesam పార్టీలో ఉన్న నాయకులు కూడా జోగి రమేష్తో చేతులు కలిపేశారు అని సూత్రీకరిస్తున్నటువంటి తీరు మాత్రం చాలా చాలా విస్మయకరంగా కనిపిస్తోంది.